ప్రతిదినము దేవాలయంలో కూడుకున్నారట. ఇంటింటా కూడా ఎక్కడికి వెళ్ళారు? మళ్ళా ఇంటింటా కూడా కూడుకున్నారు. ఆలయంలో వీలు కాని వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు. ఆలయంలో అందరూ రావడానికి వీలు అవ్వట్లేదు, ఇంట్లో కూర్చోండి, లేదు ఆలయంలో కూర్చోండి, ప్రార్థన చేయండి. ఇంకేమవుతుంది? చిన్న వాక్యం ప్రార్థన, చిన్న వాక్యం ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడు మన గ్రామాన్ని, మన కుటుంబాల్ని వెలిగిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, సౌలు గారిని ఆత్మ విడిచిపెట్టడం కారణం ఏంటి? ఎందుకు ఆయన దేవుడు ఆత్మతో నింపి ప్రవక్తల్లో ఒకటిగా చేసేసి ఒక సామెతే పుట్టేసింది కదా దేశంలో. ఏంట్రా బాబు సౌలులాగా మాట్లాడేస్తున్నాడు ఈయన అంటే, సౌలు సడన్గా దేవుని ఆత్మ పొందుకున్నాడు. అంతకుముందు ప్రవక్తలో లేడు, బైబిల్ ట్రైనింగ్ అవ్వలేదు, చర్చిలో లేడు. అతను సడన్గా ఆత్మతో నింపడ్డాడు కాబట్టి ఎవరైనా చర్చిలో పరిశుద్ధాత్మ పొందితే ఈ డైలాగ్ వేసేవారట, ఏంట్రా బాబు సౌలులాగా మాట్లాడేస్తున్నాడు ఇతను అనేవారు అనమాట. ఒక సామెత కింద అయిపోయింది. అంత ప్రాబల్యం పొందినటువంటి ఒక సౌలు గారు ఆత్మ విడిచి వెళ్ళిపోవడం గల కారణం ఏంటి? నెంబర్ 1, కొన్ని విషయాలు చెప్తాను ఎందుకు విడిచి వెళ్ళిపోద్దు. మన కూడా పరిశుద్ధాత్మ దేవుడు వదిలిపెట్టడు, కానీ మనలోనే ఉంటాడు. అప్పుడైతే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయాడు, ఇప్పుడైతే మనలో ఉంటాడు. కానీ ఎందుకు మనల్ని వదిలిపెట్టేస్తాడు అని అంటే, మీరు 13వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 8, 9 వచనాలు చదవండి.
సమూయేలు చెప్పినట్లు అతడు 7 దినములు ఆగి
సమూయేలు చెప్పినట్లు అతడు 7 దినములాగి
సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు
సమూయేలు గిల్గాలునకు రాకపోవుట ఉండాలి.
జనులు తన యొద్ద నుండి
ఆ జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకురమ్మని చెప్పి దహన బలి అర్పించెను.
చెదిరిపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను.
అమ్మా, దహన బలులు ఎవరు అర్పిస్తారండి? ప్రార్థన ఎవరు చేయాలి చెప్పాలి? మీ ఇంట్లో ప్రార్థన ఎవరు చేయాలి? కార్యక్రమాలు ఎవరు నడిపించాలి కదా? ఇక్కడ మీరు చూసినట్లయితే సమూయేలు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళుతున్నారు. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులు వచ్చారు. నా మాట వినండి అందరూ కూడా, దేవునికి స్తోత్రం చెప్పండి. రాజు ఎవరు ఇశ్రాయేలుకి? అందరూ చెప్పండి, రాజు ఎవరు ఇశ్రాయేలుకి? సౌలుని దేవుడు రాజుగా పెట్టాడు, పరిశుద్ధాత్మనిచ్చాడు, వాడుకుంటున్నాడు. ఫస్ట్ స్టెప్గా యుద్ధానికి వెళ్తున్నారు ఫిలిష్తీయుల మీదకి. యుద్ధానికి వెళ్లే ముందు వాళ్ళు బలు అర్పించి ప్రార్థన చేసుకుని వెళ్తారు. మనం ప్రయాణంకి వెళ్ళినా ఏ పని మొదలెట్టినా ప్రార్థన చేసుకుని వెళ్తాం కదా, వాళ్ళేమో బలిస్తారు. ఆ రోజుల్లో బలి ఉండేది కాబట్టి పాస్టర్ గారు వచ్చి బలి ఇచ్చి అంటాడు. 7 రోజుల తర్వాత వస్తాను, మీరు అందరూ సైన్యంతో రెడీ చెయ్యి అని సౌలుతో చెప్పాడు. సైన్యం అంతా రెడీ అయిపోయారు. 7 రోజులైనా కూడా పాస్టర్ గారు ఇంకా రాలేదు, టైం అయిపోయింది. 8వ వచనం చూడండి ఒకసారి, 13:8లో టైం అయిపోయింది, పాస్టర్ గారు రాలేదు. ఏం జరిగిందమ్మా?
జనులు తన యొద్ద నుండి చెదిరిపోవుటయు
8వ వచనం, సమూయేలు చెప్పినట్లు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాలుకు రాకపోవుటయు.
సమూయేలు
అమ్మా గిల్గాల్లో ఉన్నారు వీళ్ళు. సమూయేలు 7 రోజులు ఆగాడట, ఈయన పాస్టర్ గారు రాలేదు. 9వ వచనం, దహన బలులను సమాధాన బలు, సమాధాన బలి దహన బలి ఎవరు ఇవ్వాలా? ప్రధాన యాజకుడు మాత్రమే దహన బలి ఇవ్వడానికి అర్హుడు, మిగిలిన వాళ్ళు ఇవ్వకూడదు. ఆరాధన, వాక్య పరిచర్య, సంఘాన్ని నడిపించేది పాస్టర్ గారు చేయాలి. పాస్టర్ గారు చెప్తే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళటం లేదు అప్పట్లో. అలాంటిది దైవజనుడు రావటం లేట్ అయిపోయిందని, ముహూర్తం టైం అయిపోయిందని, ముహూర్తానికి పాస్టర్ గారు రాలేదని ఎవరు చేశారట? రాజుగారే చేసేసాడు. ఎవరు చేశారు? నేను చేసేస్తాను పాస్టర్ గారి పని అన్నాడు. అది ఫస్ట్ తప్పు, మొదటి ఆత్మ వెళ్ళిపోవడం కారణం అది. ఎవరు చెయ్యాలో వాళ్ళు చేయాలి, ఎవరు నడిపించాలో వారు నడిపించాలి. కార్యక్రమం ఎవరు నడిపించాలో, రిబ్బన్ కటింగ్ ఎవరు చేయాలో, లేకపోతే ఆ యొక్క ప్రసంగం ఎవరు చేయాలో అది దైవజనుడు చెప్తాడు. ఆ రకంగా వెళ్ళాలి. నువ్వెవరు తప్పించడానికి? పాస్టర్ గారు చేయవలసిన పని చేసే అంత గొప్పడు అయిపోయావా? ఒక్కరోజు అయిందో లేదో రాజు అయ్యి. 9వ వచనంలో నా యొద్దకు తీసుకురమ్మని చెప్పి దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చాడట. చూడండి, ఆయన అంతవరకు ఎక్కడ ఉన్నాడు? మరి పక్కన ఎక్కడ ఉండి ఉంటాడు ఈయన. వెంటనే రావడం ఏంటి? మనోడు ఇచ్చే వరకు చూస్తున్నాడు ఆయన, ఆగుతాడా లేదా? దైవజనుడి కొరకు, దేవుని చిత్తం కొరకు, దేవుని ఉద్దేశం కొరకు అతడు ఉంటాడా ఉండడా అని దేవుడే ఆపాడు సమూయేలుని. దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు. నిన్ను వాడుకోవాలంటే, నీకు పరిశుద్ధాత్మ నింపుదల కావాలంటే, దేవుణ్ణి నడిపించాలంటే కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఎంత ఆలస్యమైనా పర్లేదు, పాస్టర్ గారు వచ్చిన తర్వాత మా కార్యక్రమం జరుగుతుంది అన్న వాళ్ళు ఉన్నారండి? ఉన్నారండి. భోజనం టైం అయిపోతుందండి, ఆయన ఎప్పుడు వస్తేయండి, మీరు చేసేయండి.
మీరు చర్చిలో ప్రార్థన చేస్తారు కదా, మీరు బాగానే చేస్తారు, మీరు చేసేయండి అని ఏ సంఘస్థులనో ఏ విశ్వాసనో చేసేయమంటే ఎట్లా ఉంటుంది అది? మాకు ఏదేమైనా దైవజనుడు ఉంటే కానీ మేము అందులోకి వెళ్ళాం. ఆయన వచ్చి మాకు ఇక్కడికి చెప్పాలి, ఆయన మాకు వచ్చి అడుగు వెళ్ళమనాలి, అప్పుడే మాకు యుద్ధంలో జయం వస్తుంది. ఆయన రాకపోతే యుద్ధంలో జయం నేను పర్లేదులే, నేను చేసేస్తాను, నాకు వచ్చు కదా అని నువ్వు అర్పించేసి, నువ్వు నిప్పెలిగించేసి, నువ్వు బలి అర్పించేస్తానంటే ఎలా? మొదటి తప్పు. పాస్టర్ గారు చేయవలసిన పని రాజుగారు చేసేసాడు. అక్కడ దెబ్బడిపోయింది. అప్పుడే వచ్చాడు, వెంటనే వచ్చాడు. వందనాలు చెప్తున్నారంట ఆయనకి. ఏం చెప్తున్నారమ్మా చూడండి అక్కడ. అతడు వందనం చేయుటకు మా నువ్వు చేసిన పని ఏమని అడుగుదందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదరపోవుటయు నిర్ణయ కాలంలో రాకపోవుటయు ఫిలిష్తీయులు మిక్మాసులు కూడింటే నేను చూచాను, ఇదిగో నీవు రాలేదు, నిర్ణయ కాలం అయిపోయింది.
బయలుదేరగా
ఏ కాలం అయిపోయిందంట అమ్మ? అందరు చెప్పండి, ఏ కాలం అయిపోయింది? నిర్ణయ కాలం అంటే ఏంటండి? ముహూర్తం మీద పెట్టారు వీళ్ళు. ముహూర్తం టైం దాటిపో అందరిని దిగిపోయి, నేను ఒక పునాది రాయికి రమ్మన్నారు నన్ను. వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారో నాకేం తెలుసు. 7 గంటలకు రమ్మన్నారు, 8 గంటలకు వెళ్ళాను, అంతే చేసేసారు. ఓహో వెరీ గుడ్, మంచి పని చేశారని వచ్చేసాను. నువ్వు చేసుకుంటానంటే చేసుకో, నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు చేసుకుంటానంటే చెయ్యి, ఇలాగే జరుగుద్ది. ఇక్కడ దేవుని ఆత్మ వదిలేస్తాడు నిన్ను. దేవుడు నిన్ను ఆ ఇంటిని ఆ గృహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అంతే. వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం అంతే. పాస్టర్ గారు అక్కర్లేదు, దేవుని ఆత్మ అక్కర్లేదు, మా మట్టుకు మేము కేక్ కట్ చేసుకుంటాం, మా మట్టుకు మేము కూటాలు పెట్టేసుకుంటాం, మా మట్టుకు మేము సంఘాలు నడిపించేసుకుంటాం, మా మట్టుకు మేము కార్యక్రమాలు చక్కబెట్టేసుకుంటాం అంటే చేసుకో, దేవుడు ఉండడు అంతే అక్కడ. అంతే, నువ్వు చేసుకుంటావు అంతే. దేవుని పేరున నువ్వు వాక్యం చదువుతావు, ప్రార్థన చేస్తావు, కేక్ కట్ చేస్తావు, కానీ దేవుడు ఉండడు అంతే అక్కడ. దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవజనుడు ఉంటుండగా నువ్వెవరు? That's the first question. దేవుడికి వచ్చింది కోపం. దేవుడు అందుకే కోపగించి ఏమన్నాడో చూడండి 13వ వచనంలో.
అతడు సమూయేలు ఇంట్లో
అందుకు సమూయేలు ఇలాగన్నాడు, నా అంతట నేనే. అమ్మ ఇతడు ఏం చేశాడంటే 12వ వచనం, నా అంతట నేనే అర్పించేశానండి, నా అంతట నేనే, నీ అంతట నువ్వే చే. దేవుడిని అడగాలి కదా, ప్రభువా పాస్టర్ గారు రావట్లేదు నన్ను చేసేయమంటే, ఈయన కూడా ఆత్మ ఉంది కదా, అడిగితే చెప్తాడు కదా దేవుడు, పాస్టర్ గారు వస్తారు ఆగవయ్యా అని ఏదో చెప్తాడు కదా. అలాగేం చెప్పుకోకుండా ఈయన మొదలెట్టేశాడు, నా అంతట నేనే ఈ పని చేసి తినని చేసితివి గనుక. చూడండి, నీ దేవుడని యెహోవా నీకు 13 వచ్చి నీ దేవుడని యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నువ్వు ఒక పని చేసితివి, నీ రాజ్యము ఇశ్రాయేలు మీద సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు. First point. అందుకు దేవుడు చెప్పాడు, నీ రాజ్యం దేవుడు సదాకాలం ఉంచుతానన్నాడు, కానీ నీ రాజ్యం ఇంక నిలబడదు, అయిపోయింది. ఇష్టానుసారం మనిషిని ఒకడు చూసుకున్నాడు. మొదటి తప్పు అది.
రెండో తప్పు త్వరగా చెప్పి ముగించేస్తాను. రెండవ కారణం, పాస్టర్ గారు చేయవలసిన పని ఏం చేసేసాడు. రెండవ కారణం ఏంటంటే 15వ అధ్యాయం ఒకసారి తెరిచినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము. ఎందుకు దేవుడు మనల్ని నడిపించడం ఆగిపోతాడు, ఎందుకు దేవుడు మనతో మానేస్తాడు అని అంటే రెండవది మూడు మాటలే చెప్తాను. రెండవది ఏంటో తెలుసా? 15వ అధ్యాయం మొదటి వచనం, ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలు తన జనులను రాజుగా అభిషేకించగా నన్ను పంపిన యెహోవా మాట వినుము. ఏం చెప్తున్నాడు ఆయన? అమాలేకీయులు ఇశ్రాయేలు మీద చేసిన జ్ఞాపకమే, వారి విరోధుల మార్గం వచ్చింది, నువ్వు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయము. పురుషుల్నేమి, స్త్రీలనేమి, ఒంటెలనేమి, పసిపిల్లలనేమి, బాలురనేమి, గర్భములేమి అన్నిటినీ హతము చేయము. వారి కలిగి ఉన్నది బొత్తిగా పాడు చేయము, అమాలేకులను నిర్మూలము చేయమని చెప్పాను. దేవుడు అన్నాడు, అమాలేకుల్లో ఎవరిని బతకనివద్దు, వాళ్ళు మనకు అన్యాయం చేశారు, వాళ్ళ శత్రువులు లాంటి వాళ్ళు, వాళ్ళ సాతాను లాంటి వాళ్ళు, కాబట్టి వాళ్ళని మన దేశంలో ఉంచొద్దు, వాళ్ళని హతం చేయమని దేవుడు పంపించాడు అమాలేకుల మీద. రాజుగారు వెళ్ళి ఏం చేశాడో తెలుసా అండి? దేవుడు అలాగే అని చెప్పి జనాలు పోగు చేసుకెళ్ళి, రెండో తప్పు చూడండి, 8వ వచనం, 8వ వచనం, అమాలేకుల రాజైన ఆగాగును ప్రాణముతోనే పట్టుకుని జనులందరినీ కత్తి చెంది, రాజుగారిని చంపకుండా రాజుగారిని ఉంచేసాడండి. అమ్మా రెండోది చూడండి, అమాలేకులు అందరిని హతం చేయమన్నాడు కదా, హతం చేయకుండా రాజుగారిని బ్రతకనిచ్చాడంట. రాజుగారి మీద ఏంటో మరి ప్రేమ. రెండవది 9వ వచనం, జనులు కూడి ఆగాగు గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలైన మొదలు మంచి వాటిని నిర్మూలం చేయక కడగా ఉంచి పనికిరాని పశువులను నిర్మూలన. అమ్మా కొవ్వెక్కిపోయిన గొర్రెలు, కొవ్వెక్కిపోయినటువంటి మేకలు, కొవ్వెక్కిపోయినటువంటి ఎద్దులు, గొర్రెలు, ఎడ్లు ఇలాంటివన్నీ పక్కకు తీసాడంట. మంచి జెర్సీ పోతులు ఉంటాయి చూడండి, అలాంటిది. దేవుడు ఏమన్నాడు? అమాలేకులు శపించబడ్డారు, అసలు ఏది తీసుకురావద్దు, పశువులేంటి, జంతువులేంటి, మనుషులేంటి, పసిపిల్లలేంటి, అందరిని తీసేయమన్నాడు దేవుడు. వాళ్ళ దుర్మార్గులు, శపితమైన వాళ్ళు, వాళ్ళని లేపే అంటే మనోడు కొవ్వెక్కిపోయినాయి మంచి మంచి తీసి పక్కనెట్టుకున్నాడట. దేవుడి కోపం వచ్చింది. దేవుడికి ఏం రాదు, ఏ దేవుడు చేయమన్న పనేంటి? అప్పుడు యెహోవా వాక్కు సమూయేలుకి ప్రత్యక్షం ఎలా ఉంది? సౌలు 11 వచ్చి నన్ను అనుసరింపక వెనక తీసిన ఆజ్ఞలు గైకొనకపోయిన గనుక అతను రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నా. దేవుడు ఏమన్నాడు చూడండి. దేవుడు ఒక స్టేజ్ ఇచ్చాడు, దేవుడు ఒక ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు ఒక ఆరోగ్యం ఇచ్చాడు, దేవుడు ఒక పద్ధతి ఇచ్చాడు నీకు. నువ్వేం చేసావు తెలుసా? దేవుని మాట వినలేదు నువ్వు, ఆజ్ఞను గైకొనలేదు. రెండవది ఆజ్ఞను మీరు. మొదటిదేమో దైవజనులు చేయవలసిన పని నువ్వు చేసేసావు, రెండవదేమో ఆజ్ఞను మీరు. ఆజ్ఞను మీరాడండి. గొర్రెల్ని గొడ్లని అన్ని చంపేయమంటే బలిసిపోని ఉంచుకున్నాడు మనోడు, తిండిపోతేమో. పాస్టర్ గారు వచ్చాడు, రేయ్ ఏయ్ సౌలో అయ్యగారు అయ్యగారు యుద్ధం చేసావా? చేశాను సార్. మరి అన్నీ చంపేశావు? అన్నీ చంపేశావు. మరి నాకు వినబడుతున్న ఆ ఎడ్ల రంకులు 14 వచనం. అలాగైతే నాకు వినబడుతున్న గొర్రెల అరుపులు, ఎడ్ల రంకులు ఏంటి? గొర్రెల అరుపులు వినపడతాయంటే బలిసిపోయిన గొర్రెలు అరుస్తున్నాయంట, ఎడ్లు అంబా అని అరుస్తున్నాయంట. అయి నాకు వినపడతాయండి. సార్లు దొడ్లు వేయించుకున్నాయంటే కోటలో అన్ని తీసేయమంటే ఆ దేశంలో, నీ దేశంలో లేవా గొర్రెలు, నీ దేశంలో ఎడ్లు లేవా, ఆ దేశంలో తీసుకురావద్దంటే ఎందుకు తీసుకొచ్చా నువ్వు? ఆయన అంటున్నాడు, ఇవన్నీ దేవునికి బలిద్దామనండి. ఏటమ్మా వంక నువ్వు దేవునికి బలిత్తానికి నువ్వు చేసిన దొంగ పనులన్నీ చేసి, తప్పుడు పనులన్నీ చేసి చర్చి కడతానికండి నేను దొంగతనాలు చేస్తున్నానంటే ఎట్లా ఉంటుంది? చర్చి కడతా అన్నారు కదండి, అక్కడక్కడ లంచాలు తీసుకొచ్చి ఇచ్చానని అంటే బాగుంటుందండి. ఒక ఆయన లంచాలు తీసుకుని చర్చి కట్టాడంట. ఒక ఎంఆర్ఓ గారు లంచాలు తీసేసుకుని ఓ చర్చి కట్టేసాడంట. చర్చి కోసం ఏమంటే మీకు ఈ సంతకం పెడతాను, 50 బస్తాలు ఏంటంటే దేవుడు ఆ చర్చిలో ఉంటాడంటారా? చెప్పట్లేదు ఆన్సర్. మీరు నువ్వు కష్టపడింది బట్టరు, అంతేగాని దొంగతనాలు చేసి లంచాలు తీసి చర్చి కడతానంటే ఏంటి? ఆ దేవుడు అంగీకరిస్తాడా? వదా. దహన బలులు, అర్పణలు ఇవన్నీ పట్టుకొచ్చి దేవుని దగ్గర పెడతానంటావేంటి? 15 21 వచనం చదవండి, నేను ముగిస్తాను. 22 వచనంలో ఏముందో తెలుసు? అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పించడం వలన ఆయన సంతోషించిన. ఆలోచించిన బలులు అర్పించడం కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించడం కంటే మాట వినుటయు, తిరుగుబాటు చేయుట సూది చెప్పుటను పాపంతో సమానం. మూర్ఖత అనుగ్రహించి మాయా విగ్రహములు గృహదేవతలు పూజించుట సమానం. యెహోవా ఆజ్ఞను విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. నువ్వు దేవుడి మాట వినలేదు. ఆజ్ఞను పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు శ్రేష్టం. అమ్మ, బలులు కానుకలు ఇవ్వడం కాదు, లక్షల కోట్లు ఇచ్చేయడం కాదు దేవుడికి. నేను పాపాలు చేసుకుంటూ పోతానండి, ప్రతి సోమవారం భోజనాలు ఎట్టేస్తున్నానండి పేదల కంటే అంగీకరించడు. అలా ఎలాంటి వాడైనా. నేను వారం అంతా వ్యభిచారాలు చేస్తానండి, ఆదివారం దశం బాగా ఇస్తానంటే దేవుడు ఇచ్చుకోడు. అక్రమమైన వాటిని తీసుకురావద్దు. మాట వినుట శ్రేష్టము. మాట వినుకోకుండా ఆత్మను పోగొట్టుకున్నాడు. రాజ్యాన్ని పోగొట్టుకోవడానికి, రాజుగా ఉండకపోవడానికి రెండో కారణం ఏంటి చెప్పండి అమ్మా? ఏంటమ్మా? దేవుని చెప్పినట్టుగా చేయలేదు, మాట వినలేదు, తిరుగుబాటు చేశాడు అన్నాడు. తిరుగుబాటు చేయుట, సోది చెప్పుట. 23వ వచనంలో తిరుగుబాటు చేసినట్టే. దేవుని మాట వినకపోవడం అంటే ఏంటి? దేవుని మాట వినకపోవడం అంటే తిరుగుబాటు చేయడం. మీ అబ్బాయి మీ మాట వింటలేదని మీ మీద తిరగబడుతున్నాడనే కదా. ఏమండి అర్థమవుతుందని చెప్పింది? మీ అబ్బాయి మీ మాట వింటలేదంటే అర్థం ఏంటి అంటున్నాను, తిరుగుబాటు చేస్తున్నాడనే కదా.
దేవుని మాట వినకపోవడం తిరుగుబాటుతో సమానం. రెండవది తిరుగుబాటు, మాట వినలే, ఆజ్ఞను గైకొనలే, పరిశుద్ధాత్మ దేవుడు వదిలిపోయింది. ఎవరు దేవుని మాట వినరో, ఎవరు దేవుని మాటకు లోబడరో వాళ్ళు దేవుని ఆత్మ ఉండదు. ఇది రెండోది. మూడోది ఒక్క 2 నిమిషాలు చెప్తాను, వింటారా? నా టైం అయిపోయింది. మూడోది 18వ వచనంలో, మూడు చాలా ఉన్నాయి, మూడో చెప్పి ముగించేస్తాను. 18వ వచనంలో 9వ వచనం చూడండి. 18వ వచనం 9వ వచనం, 18వ అధ్యాయం 9వ వచనం.
కాబట్టి
కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపెను, విషపు చూపు నిలిచాను.
సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను.
16వ అధ్యాయం 13వ వచనం. సమూయేలు తైలపు కొమ్మును తీసుకుని వాని సహోదరులతో వాడిని అభిషేకించిన, వానంటే దావీదుని. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తర్వాత సమూయేలు రాజుగా యెహోవా ఆత్మ దావీదుకి మీదకి వచ్చింది. సౌలు మీదకి ఏమొచ్చిందండి? దురాత్మ వచ్చింది. వినండి, వినండి. ఎందుకు దురాత్మ వచ్చింది, ఎందుకు యెహోవా ఆత్మ వదిలిపెట్టిందంటే మూడో కారణం, అమ్మా గొల్యాతు అనే ఒకడు ఉన్నాడు, మీకు తెలుసు కదా. 6 మూరల జానడెత్తు. గొల్యాతు ఎంత పొడవమ్మా? 6 మూరల జానడెత్తు. యుద్ధానికి వెళ్ళారు ఫిలిష్తీ వాడు గొలియాతు. 6 మూరల జానడెత్తు మనిషి 40 రోజుల నుంచి, ఒరే ఇశ్రాయేలారా మీరు అందరూ దమ్ముంటే ఒక్కడు రండి, ఒక్కడు కొట్టండి నన్ను, సింగిల్గా వస్తున్నాను, ఒక్కడు కొట్టండి నన్ను చాలు. 6 మూరల జానడెత్తు, మీ యుద్ధం వద్దు మనకి, మేము నెగ్గుతాం, మీరు ఒక్కిపోతాం, మీరు దేవుడి బిడ్డలో, మేము సాతాను బిడ్డలం, ఓకే. మా దేవత అమోరీలు కేమోష్ దేవత, మీ దేవుడు యేసుప్రభు అంటున్నారు కదా, యెహోవా దేవుడు అంటున్నారు కదా, నన్ను ఒక్కడు కొట్టండి, మీలో దమ్మున్నోడు ఒక్కడు చాలు, నన్ను కొట్టండి అంటున్నాడు గొలియాతు. ఎన్ని రోజుల నుంచి అంటే 40 రోజుల నుంచి అంటున్నాడు. ఎవడు ఎదరకు రావట్లేదు, అందరూ ఒంటేలు వేసేస్తున్నారు అని చూసినాడు. ఎందుకంటే 10 అడుగులు 15 అడుగులు ఎత్తున్నాడు అంటాడు, 20 అడుగుల దగ్గరికి ఎత్తుంటాడు. 20 అడుగుల మనిషి అంటే ఎలా ఉంటాడు చూడండి, డాబా పైన ఉంటాడు, ఇలా ఉన్నాడు. ఇలాగ ఎవడన్నా ఇలా 10 అడుగులు 3 9 అడుగులు ఉంటారు బాగుంటే 10 అడుగులు, ఎవడన్నా వెళ్తే ఇలా గుద్దాడంటే ఒక పంచిచ్చాడంటే కింద చచ్చిపోతారు. అందుకని ఎలాగెలాగ వెళ్ళిపోతున్నారు, ఎవడు వెళ్ళట్లేదు. ఈ కుర్రోడు వచ్చాడు. ఏ కుర్రోడు? పరిశుద్ధాత్మ పొందుకున్నాడు కదా. దావీదు వచ్చాడు. దావీదు వచ్చి అన్నాడు, ఏయ్ ఏంటాడు ఎవడు కేకలేస్తున్నాడు ఎవడో? అమ్మ దావీదు ఎంత అనుకున్నారు మీరు? 6 అడుగులు ఉంటాడు దావీదు, 5 అడుగులు, ఆడేమో 20 అడుగులు ఉన్నాడు. 20కి 5 అంత తేడా ఉంటుందండి? నా మాట ఏనండి, 20కి 5 ఎంత? ఈ 5 అడుగుల మనిషి ఏమన్నాడంటే, ఎవడరా కేకలేసేవాడు, ఎవడరా కేకలేస్తుంటా? ఆడండి గొల్లియతయ్యా బాబు, 40 రోజుల నుంచి చంపేస్తాను అంటున్నాడు అన్నాడు. అలాగా, మరి చంపితే రాజుగారు ఏమన్నాడు? వాళ్ళ అమ్మాయి నుంచి పెళ్లి చేస్తాడంట. అలాగా, సరే అయితే నేను లేపేస్తానండి అన్నాడు.
ఒరే మేము 40 రోజుల నుంచి కంగారు ఎత్తిపోతున్న చెమటలు ఎట్టేస్తున్నాడు అని చూస్తుంటేనే అంతలా ఉన్నాడు. ఇంచుమించు 4 అడుగులు ఉంటాడు ఎడల్పు, 20 అడుగులు ఎత్తున్నాడు. 4 అడుగులు ఎడల్పు అంటే ఎలా ఉంటాడు కదా, 20 అడుగులు ఎత్తున్నాడు. వాడు ఇలా పంచిచ్చాడంటే చచ్చిపోతాం మనం అని అంటే నేను లేపేస్తాను కదండి అంటున్నాడు. వాళ్ళ అన్నయ్యలు ఆ మాట ఈ మాట రాజుగారి దగ్గరికి వాళ్ళ అన్నయ్యలు వచ్చాడు. వాళ్ళ అన్నయ్య పెద్దోడు వచ్చాడు. ఎరా బుద్ధి లేదండిగా, యుద్ధం చూడడానికి వచ్చావు నువ్వు. వాళ్ళ అన్నయ్యలు మిలిటరీలో ఉన్నారు, వాళ్ళు యుద్ధం చూడడానికి వచ్చి నువ్వు వేషాలు వేస్తా ఉంటారు, లేపేస్తా ఉంటారు, మేము లేపలేక పాపం పాపం వచ్చేసాడు పొట్టుగాడు అంటున్నారండి. బడాయిగాడు పోటుగాడు వచ్చేసాడని మేమేం చేతగా కూర్చున్నాం అనుకుని అలా మాటలు అంటున్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే, లేదని నేనేమన్నాను, వాడు బాప్తిసం లేనోడు సున్నతి లేనోడు మన ఇశ్రాయేల్ని చంపుతానంటే నేను ఊరుకుంటానా, లేపేస్తానన్నా, నన్ను దేవుడు యుద్ధం చేస్తాడు అంటున్నా, నేనేమంటున్నానని అన్నాడు. సరే నోర్మి అన్నారండి. సర్లే అనుకున్నాడు. రాజుగారికి తెలిసిపోయింది. అని ఎలా తీసిరాను అన్నాడు. ఆడు అన్నవాడు ఎవడు అసలు ఇంతవరకు ఆ మాట అన్నవాడు లేడు. మన ఇంత లక్షల మంది సైన్యంలో అవతలని కొడతానన్నవాళ్ళు కుర్రోడు ఎవడు ఎలా తీసిరండి. ఏయ్ దావీదు, రాజుగారు సార్ సౌలు గారు కదా, ఈయనకి ఆత్మ లేదు, ఈయనకి ఆత్మ ఉంది. ఆ బాబు నువ్వు యుద్ధంలో 6 మూరలు జానడెత్తు, 20 అడుగులు ఎత్తు గల మనిషిని చంపేస్తానన్నావంటే నిజమేనా? చంపేస్తాను సార్ అని. అదిట్రా మా వాళ్ళందరూ జడిసిపోతున్నారు, మిలిటరీ వాళ్ళందరూ, నువ్వేంటి లేపేస్తాను సార్ అన్నాడు. ఎలా లేపుతాను? నాకు ఒకసారి సింహం ఎదురొచ్చిందండి, అలాగెళ్ళి ఇలా పీకేశాను అంతే. ఎలా పీకవరా? దేవుని ఆత్మ సార్ నాకు. ఆ సున్నతి లేనోడు, ఆ బుద్ధి లేనోడు, యేసులో నమ్ముకున్నాడు మన ముందే ఎంత సార్ క్షణాల్లో లేపేస్తా. ఈ కౌరులు చూస్తుంటే రాజుగారికి కూడా మర్చిపోతుంది. ఒకసారి తోడేలు వచ్చింది సార్, ఎరగ తీసేసాను అంతే. నాకు దేవుని ఆత్మ ఉంటుంది సార్, నేను పాటలు పాడతానండి, చాలా బాగా ఉంటుందండి అన్నాడు. అయితే వెళ్తావా? సరే వెళ్ళు. అయితే మిలిటరీ బట్టలు ఏంటి రీడికి అన్నాడు. ఏ సార్ మునిగిపోతున్నాడు, మొయ్యలేను బాబు అన్నాడు. తీసి పడి, ఒరే మిలిటరీ బట్టలు మొయ్యలేనాడు ఏం చేస్తారు, నాకు నా దగ్గర ఉన్న ఇలాంటి నున్నను గొలకరాళ్ళు ఎట్టుకెళ్తాను. కర్ర ఇచ్చుకుని నున్నను గొలకరాళ్ళు ఎట్టుకుని వెళ్ళాడండి. వెళ్ళి గిర్ర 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 తిప్పి ఆడంటున్నాడు, రే కుక్కను అనుకున్నావేంట్రా కర్ర ఇచ్చుకొస్తున్నావు, గొర్రెలు కాసుకుని కర్రట్టుకెళ్ళినాడు. కుక్కను అనుకున్నావేంట్రా కర్రట్టుకొస్తున్నావు, నేను ఎంత అలాగ ఉన్నాను, ఎంత పొడుగున్నాను, నువ్వేంట్రా? ఏ జీవం కలిగి దేవుని పేరట వస్తున్నావు, నిన్ను కాకులకి గద్దలకి ఎగరేసేస్తాను ఏమనుకున్నావు అన్నాడు ఈ కుర్రోడు. పిట్ట కొంచెమే కానీ కోతగాను అన్నట్టు పెద్ద పెద్ద కేకలేసేస్తున్నాడు. అవతల ఆయన కంగారు ఎత్తిపోతున్నాడు. బాబు గిర్ర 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 తిప్పి ఆడు తౌరుకు వస్తుండే, వీడు వెనక ఆల్రెడీ ఆయన తౌరుకు వస్తుంది, వెనక పరిగెత్తాడంటే మనోడు దావీదు కూడా పరిగెత్తి పరిగెత్తి ఒక్కసారి చూసి ఒరిసెలు ఉంటుంది కదా, ఒరిసెలు ఇచ్చి గిర్రగిర్ర తిప్పి ఒక్క దెబ్బ కొడితే నొసల మీద తగిలింది, బోర్లంగా పడిపోయాడు గొల్యాతు. ఎప్పుడైతే బోర్లంగా పడిపోయాడో మైండ్లో గుచ్చిపోయింది రాడు, గులకరాడు, కింద పడిపోయాడు. ఆడు కత్తీసాడు, చంపేశాడు. ఈ తలట్టుకుని ఊళ్ళోకి వచ్చేసాడు. అందరూ ఏమన్నారు తెలుసా? ఆడోళ్ళు తిన్నంగా ఉంటారు కదా మన ఆడోళ్ళు అందరూ ఉద్యమం వచ్చేసి ఏమన్నారు తెలుసా? రాజుగారికి 1000, దావీదుకి 10,000 జైలు. రాజుగారికి 1000 జైలు, దావీదుకి 10 జైలు, 10,000 జైలు అంటున్నారు. 10,000 జైలు అంటే వీడికి మండిపోయింది రాజుగారికి. అప్పుడు వెచ్చ చూపు వచ్చింది.
18 అధ్యాయం అదే ఉంటది. రాజుగారికి 1000, సౌలు గారికి 1000, దావీదుకి 10,000, సౌలు గారికి 1000, దావీదుకి 10,000. ఈ మాట నచ్చలేదు రాజుగారు. అప్పటి నుంచి విషపు చూపు చూపించాడు, ఆత్మ వెళ్ళిపోయింది. విషపు చూపు ఉన్న వాళ్ళకి, అసూయ ఉన్న వాళ్ళకి, దేవుని ప్రేమ లేని వాళ్ళకి ఆత్మ ఉండదండి. ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ. ఆత్మ పొందుకోవడం గొప్ప కాదు, ఆత్మ నిలుపుకున్నావా? నెంబర్ 1, పాస్టర్ గారు చేయవలసిన పని చేశాడు. నెంబర్ 2, ఆజ్ఞను అతిక్రమించాడు. నెంబర్ 3, విషపు చూపు. మార్కు సువార్త 10వ అధ్యాయం నుండి ఇంటికి వెళ్ళి చదువుకోండి. ఒక అతనికి ఒక దెయ్యం పట్టుకుందంట, యేసు ప్రభు వదలగొట్టేశారు. అది ఊడ్చి ఖాళీగా ఉందట, ఖాళీగా ఉందంట. మరలా ప్రార్థన ఖాళీగా ఉండకూడదు, ఆత్మతో నింపడాలి. ఖాళీగా ఉన్న హృదయం ఖాళీగా ఉండడం వల్ల మరీ చెడ్డవైన ఎన్ని దెయ్యాలు తీసుకొచ్చిందంటే అది 7 దెయ్యాలు. నువ్వు పాపాన్ని ఒప్పుకున్నావా? పరిశుద్ధంగా ఉన్నావా? నీ హృదయం ఖాళీగా ఉందా? ఖాళీగా ఉండకూడదు. దేవుని చేత, యేసు ప్రభు చేత నింపబడాలి. లేకపోతే ఎన్నో నీ దగ్గరికి ఉంటే పరిశుద్ధాత్మ ఉండాలి, లేకపోతే ఏముంటుంది నీలో? చెప్పాలి. ఆత్మ లేకపోతే ఏముంటది? దురాత్మ. దురాత్మ రాకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మతో నింపమని అడుగుదాం. దేవుడు నీకు ఇచ్చిన ఆత్మను పోగొట్టుకోవద్దు. ఆత్మనార్పకుడి అంటున్నాడు. దేవుడు ఏమన్నాడు చెప్పండి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఆత్మను ఆర్పకుడి అన్నాడు. ఆత్మను ఆర్పేటువంటి ఆత్మను దుఃఖపరచకండి. దేవుని ఆత్మ మీకు ఇచ్చాడు కదా. మీరు చూడండి, నా మాట నేను దుఃఖపరచడం ఏంటి చెప్తాను. మీరేం చేస్తున్నారు తెలుసా? అబద్ధం ఆడేస్తున్నారు. ఆత్మ చెప్తాడు, ఏయ్ చర్చిలో 10 రోజులు ఉపవాసం ఉన్నావు, బాప్తిసం మందు అబద్ధం ఆడుకో, ఆదివారం చర్చి మన, ఏయ్ పరిశుద్ధాత్మ చర్చికి వెళ్ళావు, పని తర్వాత వస్తా, దేవుడు ఇస్తాడు నీకు, పనికి వెళ్ళావంటే దెబ్బతింటావు, రోగం వచ్చేద్ది, ఈ వారం రోజులు డబ్బులన్నీ పోతాయి అని చెప్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. పర్లేదు నువ్వు అలాగుండు. ఎవరికే? లోపల ఆత్మ చెప్తాడు కదా, నువ్వు అలాగుండు, నువ్వు అలాగుండు. ఎవరినే? ఆత్మను ఆర్పడం అంటే అదే, ఆత్మ దుఃఖపడతాడు. చెయ్యొద్దు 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 అని దేవుడు చెప్తాడు. ఏయ్ నువ్వు చర్చిలో పరిశుద్ధాత్మ పొందిన భాషలు మాట్లాడుతున్నావు, చప్పలు కొడుతున్నావు, బూతులు ఆడుతున్నావేంటి, బూతులు మానే దెబ్బలాటకెళ్తున్నావేంటి, ఆగు అంటాడు. నువ్వు అలా ఉండు పరిశుద్ధాత్మ, నువ్వు కాసేపు అలా ఉండు, నేను దెబ్బలాడతాను కదా అన్నావు అనుకో, ఆత్మ ఏమవుతుంది? ఆత్మను ఆర్పడం అని ఎఫెసీయులకు రాసిన పత్రికలోను మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 వచనంలో ఏముందమ్మా? మొదటి తెస్సలోనికీ 5:16లో ఆత్మను, మొదటి తెస్సలోనికీ 5:16 ఆత్మను ఏం చేయొద్దన్నాడు దేవుడు? ఆర్పకుడి. దేవునికి స్తోత్రం. 13 ఆత్మను, ఒక మాట నేను ఆత్మను ఆర్పడం అంటే ఏంటో చెప్తాను చూడండి. ఎవరికైనా కుక్క ఉందా? కుక్క మీకు ఎవరికైనా కుక్క ఉందా? కుక్కకి ఏం పేరు పెడతారు? టామీ, బూసి, లూసి ఏదో పెడతారు కదా, లేకపోతే ఏది రోజీ. కుక్కకే. ఈ కుక్క మీరు ఒక రోజంతా కనపడలేదు, సాయంకాలం వస్తారు కదా, వచ్చిన వెంటనే మీకు మొత్తం నాగేద్దు, మిమ్మల్ని మొత్తం కింద నుంచి పైకి అంతా నాగేస్తూ ఉంటుంది, పైకి ఎక్కేసి ఇలా ఊకుమని ఎక్కేస్తూ ఉంటుంది, బాగానే ఉంటుంది కుక్క. తర్వాత నాగేసి అలాగేసి ఇలాగేసి పట్టుకుని ఇంక మిమ్మల్ని వదలదు. ఇప్పుడు మీకు సిరాకు వచ్చింది అనుకోండి, అని ఒక్క మాట చిరాకేసాగా వెళ్ళిపోయి మంచం కింద పడిపోయి కూ అని అలా సైలెంట్ అయిపోద్ది. అంతేనా? కుక్కలు ఉన్న వాళ్ళకి తెలుసు అది. ఏయ్ అగే అన్న వెంటనే సైలెంట్ అయిపోయి అలాగా. పరిశుద్ధాత్మ దేవుడు కూడా నీలోకి వచ్చి నేను నడిపిస్తుంటే ఏ చీపా అంటే ఏం చేస్తాడైనా? ఆత్మను ఆర్పడం అంటే అదే. ఉదాహరణ అర్థమవుద్దని చెప్పాను మీకు. దేవుడు చెప్తుంటే నేను మీతో ఉన్నాను, ఈ తప్పు చేయకు, ఈ పాపం చేయకు, ఈ అబద్ధం ఆడకు, నువ్వు బాప్తిసం పొందావు, చర్చికి వెళ్ళు అని చెప్తుంటే వినకుండా కావాలని చేస్తే ఆత్మ నిన్ను వదిలిపెట్టేస్తుంది. నీ అంతటా నీవే నాశనం తెచ్చుకుంటావు. నువ్వు దేవుని ఆత్మతో నడిపించబడతావా, దురాత్మతో నడిపించబడతావా? నీ ఇష్టం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తాక్కుంటూ ఉంటే బాగుండు అన్నావు కదా, నేను ఆ పని చేయకూడదు, దానివల్ల నాకు ఈ నాశనం వస్తుందని దేవుడు చెప్పాడు కదా నీకు. ఆర్పేస్తున్నావు నువ్వు. ఏ ఊరిక ఇలాగా ఉంటుందిలే, మనం ఎలా బతుకుతాం? దేవుడు బతికిస్తాడు. నువ్వు చేతులారా నువ్వు చేసుకుని ఈ వ్యాపారం ద్వారానే ఈ తాగుడు చేస్తేనే నేను బాగుంటాను అనుకుంటే నువ్వు నాశనం అయిపోతావు. అలా కాదు ప్రభా, నేను పరిశుద్ధంగా ఉంటాను, నేను నీకు ఇష్టంగా ఉంటాను, నీ ఆత్మ నాకు ఈ ప్రభా అని అడుగుతావా? దేవుడు నడిపిస్తాడు. సౌలుకి ఆత్మ ఇచ్చాడు. సౌలు ప్రవక్త లోకగా ఉన్నాడు. సౌలుని దేవుడు రాజుగా చేశాడు. సౌలు చేతికి దేశాన్ని అప్పగించాడు. కానీ సౌలు గర్వించాడు. పాస్టర్ గారు అక్కర్లేదు, నేనే చేసేస్తానన్నాడు. దెబ్బతినేశాడు. ఆజ్ఞ ఇస్తే ఆజ్ఞను గై కొనకుండా తిరుగుబాటు చేశాడు. దేవుని మాట వినలా. సౌలు దావీదుని అప్రిషియేట్ చేయడం మానేసి, వీడు చెయ్యడు ఇతరులను చేయనివ్వడు, దావీదుని గౌరవించి హ్యాండ్సప్ అయ్యా నువ్వు నాకంటే గొప్పడు అంటూ మానేసి విషపు చూపు, అసూయ చూపు మొదలుపెట్టాడు. ఆత్మ పోయింది కదా. నీకంటే బాగా పాడితే, నీకంటే బాగా ప్రార్థన చేస్తే, నీకంటే చర్చిలో ఎదుగుతుంటే వార్చలేవు నువ్వు. దేవుని ఆత్మ నీలో ఎక్కడ ఉంటుంది? దేవుని అభిషేకం నీలోంచి పోవడానికి ప్రధాన కారణం విషపు చూపు, అసూయ చూపు. ఒప్పుకో, ఒప్పుకో, ఒప్పుకో ప్రభువా, నేను మరలా అది పోగొట్టుకున్నానేమో నాయనా. శాంసన్ కూడా విడిచి వెళ్ళిపోయింది. కారణం ఏంటో తెలుసా? వ్యభిచారం అండి. వదిలిపెట్టలేకపోయాడు కదా. నీకు ఆ కోరికలు పోవు, ఆ బుద్ధి పోదు నీకు. చింత చచ్చిన పొలపు చావదంట. చిరతపులి తన చర్మాలు మార్చుకోలేదట. నీ బతుకంతేనా? 10 రోజులు కాదు కదా, 100 రోజులు ఎట్టినా మారవా? ఒప్పుకో యేసయ్యా. మహాపరిశుద్ధులు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వేలాది వందనాలు. ప్రభా, నీలో ఆత్మ ఉందా దురాత్మ ఉందా అని మాతో మాట్లాడావు. దేవా, మీరు మాకు ఆత్మ నింపుదలు ఇచ్చారు, కాపుదలు ఇచ్చారు, కానీ ఆత్మ మాలో ఉండి దుఃఖపడుతున్నాడు. మేము నీ మాట వినకపోవడం లోపలుండి ఏడుస్తున్నాడు. మేము పాపం చేస్తుంటే ఏడుస్తున్నాం నాయన. సౌలుకి ప్రవక్తల్లో ఒకటిగా చేశావు, కానీ అతడు పోగొట్టుకున్నాడు. నీ మాట వినకపోవడం వల్ల, దైవజనుని రాక కొరకు ఎదురు చూడకపోవడం వల్ల, తిరుగుబాటు చేయటం వల్ల, అసూయ విషపు చూపు చూపించి ఎప్రిషియేషన్ చేయటం మానేసి దావీదుని చంపాలని ప్రయత్నం చేయటం వల్ల నువ్వు అతన్ని విడిచిపెట్టావు, అతని రాజ్యాన్ని వదిలిపెట్టావు, అతని రాజుగా ఉండకుండా తీసేశావు. మా జీవితాల్లో ఆశీర్వాదం ఇస్తావు, ఆత్మ నడిపిస్తావు, అభిషేకం ఇస్తావు. నీ మాట వినకపోతే ఆత్మ మాలో ఉండకుండా వెళ్ళిపోతుంది. అందుకనే దావీదు భక్తులు నీ ఆత్మ నా యొద్ద నుండి తీసివేయకము, నీ సన్నిధిలో మమ్మల్ని త్రోసివేయకమన్నావు. ప్రభువా, నీ ఆత్మతో మమ్మల్ని నింపండి, నీ సన్నిధిని త్రోసివేయక స్థిరమైన మనసు నూతనంగా నా హృదయంలో పుట్టించండి. విత్తబడిన వాక్యము అందరి హృదయంలో భద్రపరిచి ఆత్మపూర్ణులుగా దేవుని బిడ్డలుగా వాక్యానుసారముగా వారు పొందుకున్న, వారు నింపబడిన ఆ పరిశుద్ధాత్ముడితో వారు జీవించి ఆత్మానుసారమైన జీవితం వాక్యం ఉన్న వారందరికీ దాయిచ్చేయమని, వారిలో ఆత్మ నార్పేవారుగాను దుఃఖపరిచేవారుగాను కాక నీకు విరోధముగా వారు జీవించగా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించే భాగ్యం దాయిచేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.